Hello hello hello. కూటమి సంబంధించి టౌన్ టీడీపీ అధ్యక్షులు మధు రాము గారిని వేదికపై ఆహ్వానిస్తా ఉన్నాం.
Okay okay sir.
Happy birthday Modi గారు.
అంటే మీరు వెళ్ళకండి ఒకసారి.
Happy birthday, happy birthday Modiji. Bharat Mata key. Happy birthday Modiji.
భారతీయులందరికీ happy birthday.
ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా ఉంటే పైకి వచ్చి కూటమి నాయకులందరికీ కూడా పుష్పగుచ్చం అందించేందుకు కోరుతా ఉన్నాం. కింద వీర మహిళలు ఎవరైనా ఉంటాయి. ముందుగా మన టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ మంత్రివర్యులు.
చాలా సంతోషం. ఎందుకంటే మన భారత ప్రధాని మరి నరేంద్ర మోడీ గారి జన్మదినం మనందరి సమక్షంలో మన కేంద్ర మంత్రి గౌరవనీయులు వర్మ గారు కానీ, అలాగే గౌరవనీయులు మన అంజిబాబు గారు ఎమ్మెల్యే గారు, అలాగే జిల్లా జనసేన అధ్యక్షులు గోవింద్ గారు, ఇక్కడ మరి చాలా మంది నాయకులు ఉన్నారు, కూటమి నాయకులు అందరూ కలిసి ఒక ఐకమత్యంతో నరేంద్ర మోడీ గారు ఏం చెప్తున్నారో, చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారో, పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తున్నారో అది తూచా తప్పకుండా ఈ భీమవరం పట్టణంలో మరి ఈవేళ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ నరేంద్ర మోడీ గారికి మా అందరం కూడా కేక్ కట్ చేసి ఒక మంచి సందేశం ఇవ్వడం జరిగింది. ఇక్కడ భీమవరం పట్టణ ప్రజలకని నేను తెలియజేసుకుంటున్నాను. ఈవేళ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి చెప్పాలంటే చాలా చరిత్ర, ఒకరోజు సరిపోదు ఆయన గురించి. ఆయన మరి ఈవేళ భారతదేశానికి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, పరిశ్రమలు, పక్క దేశాలతో సహకారం అందిస్తూ అందరికీ ఆయన కూడా అందుబాటులో ఉంటూ, ఆయన గురించి చెప్పాలంటే చాలా చరిత్ర. ఎందుకంటే ఆయన నేను చాలా దగ్గరగా చూశాను. ఆయన రెండోసారి ప్రధానమంత్రిగా ఉండగా నేను రాజ్యసభలో ఉండటం, ఆయన పార్లమెంట్లో ఉండగా నేను పనిచేసిన ఆయన దగ్గరగా చూసి ఆయనతో మాట్లాడటం కూడా జరిగింది. అదృష్టం కూడా భీమవరం పట్టణం మహిళగా నాకు దక్కింది. ఒక కాపు మహిళగా అవకాశం నాకు వచ్చింది తెలుగుదేశం గవర్నమెంట్లో తప్పనిసరిగా. ఎందుకంటే భారత ప్రధాని గారిని దగ్గరగా చూసిన వ్యక్తి నేను కూడా. వర్మ గారు వాళ్ళ బీజేపీ, అది కాకుండా తెలుగుదేశంలో ఉండి నేను కూడా ఆయన్ని చాలా దగ్గరగా చూశాను. ఈ రోజున మరి భారత ప్రధాని నరేంద్ర మోడీ గురించి చెప్పాలంటే ఎన్నో సంస్కరణలు చేయడం జరిగింది. జిఎస్టీయే కాదు, ఎన్నో రకాలు చెప్పాలంటే ముఖ్యంగా మనందరం చెప్పవలసింది హిందూ మతం. హిందూ మత ధర్మాన్ని కాపాడి ప్రజలను చైతన్యవంతం చేసి మన భారతదేశ గౌరవాన్ని నిలబెట్టిన ఎవరైనా ఉన్నారంటే నరేంద్ర మోడీ గారు. ఇవాళ హిందూ మతం కానీ దేవాలయాలు కానీ మనందరం కూడా చాలా చక్కగా ఆయన ప్రధానమంత్రిగా ఒక నిర్ణయం చేసినప్పుడు మనందరం కూడా దానికి కట్టుబడి దేవాలయాలు అందరూ కూడా చాలా చక్కగా హిందూ మతాన్ని కాపాడే విధంగా మనందరం మన రాష్ట్రాన్ని కానీ, మన దేశంలో కానీ, మన గ్రామాల్లో కానీ ఇవాళ స్వచ్ఛ భారత్ ఆయన వచ్చిన తర్వాత స్వచ్ఛ భారత్ పెట్టారు. గ్రామాల్లో ప్రతి ఒక్కరూ కూడా గ్రామాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని. యోగా ఆయన ఏది ఒక్క పని చేసినా సరే ప్రజలకు ఉపయోగపడే విధంగా యోగా ఆయన చేసి ప్రజలందరితో చేయించి యోగా డే ప్రతి ఒక్కళ్ళ ఆరోగ్యం బాగుండాలని అలాగే ఎన్నో మంచి కార్యక్రమాలు చెప్పుకుంటూ పోతే అలాంటి ఆయన జన్మదినం ఈ రోజున ఆయన పుట్టినరోజు మన అందరి సమక్షంలో, మీ అందరి సమక్షంలో చేయటం చాలా నా అదృష్టంగా భావిస్తున్నాను. మన ప్రతి ఒక్కరూ కూడా ఐకమత్యంతో ఉండాలనేదే ప్రతి ఒక్కరు కూటమి నాయకులు ఎలా ఆలోచన చేస్తున్నారు. కాబట్టి మనందరం కలిసి ఒక రాష్ట్రానికి, మన గ్రామాలకి, మన జిల్లాలకి ఒక మంచి పేరు తెచ్చే విధంగా ఐకమత్యంతో ఉండాలని, అలాగే నరేంద్ర మోడీ గారు మరించి మంచి కార్యక్రమాలు చేసి భారతదేశాన్ని ప్రపంచ చరిత్రలో నిలబెట్టే విధంగా ఆయన పనితీరు ఉంటుందని, ఆయనకి భగవంతుడి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన భీమవరంలో జనసేన పార్టీ కార్యాలయంలో భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి 75వ జన్మదినోత్సవ వేడుకలను అత్యంత ఘనంగా మనం నిర్వహించుకుంటున్నాం. ఈ యొక్క జన్మదిన వేడుకల్లో ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి కేంద్ర మంత్రివర్యులు శ్రీనివాస్ వర్మ గారికి, స్థానిక శాసనసభ్యులు రామాంజనేయులు గారికి, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి శ్రీమతి తోట సీతారామ గారికి, గోవిందరావు గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి కూటమి నాయకులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, నరేంద్ర మోడీ గారి గురించి మరి చెప్పాలంటే అంతా ఇంత కాదు. మరి ఆయన ఒక సామాన్య కుటుంబం నుండి వచ్చి మరి ఒక ఛాయ అమ్ముకునేటువంటి వ్యక్తిగా, మరి ఆర్ఎస్ఎస్లో క్రమశిక్షణ కలిగిన నాయకుడిగా, మరి బీజేపీలో మరి పనిచేస్తూ ఆయన వాజ్పేయి గారి నాయకత్వంలో మొట్టమొదటిసారిగా గుజరాత్ ముఖ్యమంత్రిగా 3 పర్యాయాలు గుజరాత్ ముఖ్యమంత్రిగా పనిచేసి మళ్ళీ 3 పర్యాయాలు ప్రధానమంత్రిగా భారతదేశాన్ని అభివృద్ధి పథంలోకి నడిపించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. ఇవాళ ప్రపంచ దేశాల్లోనే అత్యంత ప్రజాస్వామ్య దేశంలో పెద్ద అయినటువంటి భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉండి అగ్రరాజ్యాలతో సమానంగా ఇవాళ మన దేశాన్ని తీసుకెళ్తున్న ఘనత నరేంద్ర మోడీ గారిది. ఆయన జన్మదిన వేడుకలను మనం జరుపుకోవడం మనందరికీ కూడా ఎంతో సంతోషకరమైన విషయం. ఆయనకి భగవంతుడు ఆయురారోగ్యాలతో పాటు ఈ దేశాన్ని ఇంకా ప్రగతి పథంలో నడిపేలాగా శక్తి సామర్థ్యాలు అందివ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
ఈరోజు అందరి ప్రియతమ నాయకుడు మన భారతదేశ ప్రధానమంత్రి అయినటువంటి శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదిన శుభ సందర్భంగా మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి తరఫున భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన మూడు పార్టీలు కలిపి పోటీ చేయటం, అదేవిధంగా ఒక మంచి సందేశం ఇవ్వాలి అనే ఉద్దేశంతో మూడు పార్టీలు కలిసి ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా జనసేన పార్టీ ఆఫీస్లో మోడీ గారు బర్త్డే సెలబ్రేషన్ చేయాలని సంకల్పించారు. దానికి పెద్దలు ముఖ్య అతిథుల కింద భూపతిరాజు శ్రీనివాస గారు మంత్రివర్యులు, అలాగే మన భీమవరం శాసనసభ్యులు రామాంజనేయులు గారు, పెద్దలు తోట సీతారామకృష్ణ గారు, సారథి గారు, కొండలాంగేశ్వర గారు, శేఖర్ గారు, అలాగే ప్రతి ఒక్కరు చాలామంది అప్పటికప్పుడు మధ్యాహ్నం 12:30కి అనుకున్నాం, అందరూ కూడా వచ్చినందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా మనందరికీ కూడా ఎంతో కొంత స్వార్థం ఉంటుంది, మన ఇంట్లో వాళ్ళ గురించి మనం ఆలోచిస్తూ ఉంటాం. కానీ నరేంద్ర మోడీ గారు మరి ముఖ్యంగా భారతదేశమే నా కుటుంబం అని ఏకైక వ్యక్తి ఎంతసేపు కూడా ఆలోచించి పూర్వం 2014 ముందు భారతదేశం అంటే ప్రపంచ దేశాల్లో ఇది ఒక సాయం కోరే దేశం అనే ఆలోచనలు ఉండేవారు అన్ని దేశాలు కూడా. ఈరోజు భారతదేశం అంటే ప్రపంచ దేశంలో పక్క దేశానికి సాయం చేసి చేయూతనిచ్చే దేశం కింద భారతదేశాన్ని తీసుకొచ్చిన నరేంద్ర మోడీ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. అదేవిధంగా మన విలువని ఎక్కడికో చాటి చెప్పి మాటలు తక్కువ మాట్లాడి విషయం ఎక్కువగా చేసే వ్యక్తి మనం చూసాం మొన్న. మన పూర్వం జరిగిన కార్గిల్ యుద్ధానికి, ఈ రోజు జరిగిన సింధూర్ యుద్ధానికి కూడా భారత శక్తివంతం ఎంత శక్తివంతమైనదో కూడా చూసాం. అంటే పనితనం, ఒక పని చేయాలి, ఒక మంచి చేయాలి, మేము సహనంతో ఉంటాం, గీత దాటితే సింహ స్వప్నంలో ఉంటామని ప్రపంచ దేశాలకి చాటి చెప్పిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. మరి ఆయన ఆయురారోగ్యాలతోటి ఎల్లప్పుడూ కూడా భారతదేశం అందరి ఆశీస్సులతోటి సుఖ సంతోషాలతో ఉండి మరింత కాలం రాబోయే రోజుల్లో కూడా ఆయన ప్రధానమంత్రిగా ఉండాలి, ఆయన అడుగుజాడల్లో భారతదేశం మన రాష్ట్రం కూడా అభివృద్ధి చెందాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఈ చక్కటి కార్యక్రమానికి కష్టపడిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున పొద్దునుంచి మధ్యాహ్నం నుంచి చేసిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై కూటమి.
అందరికీ నమస్కారం. ఈరోజు జనసేన జిల్లా పార్టీ ఆఫీసులో మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి 76వ జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మంత్రివర్యులు భూపతిరాజు శ్రీనివాసవర్మ గారికి, తెలుగుదేశం ఇన్ఛార్జి తోట సీతారామలక్ష్మి గారికి, మెంటే పార్థసారథి గారికి, శేఖర్ గారికి, చిన్నబాబు గారికి, కోళ్ళ నాగేశ్వరరావు గారికి, రమేష్ గారికి, రామలింగరాజు గారికి, వీర మహిళలకు, వీర మహిళలు చెప్పకపోతే కోపం వస్తుంది వాళ్ళకి తప్పనిసరిగా చెప్పాలి. నేను వీర మహిళలు అంటే భయపడుతున్నాను. అందరూ చెప్పేది నరేంద్ర మోడీ గారి గురించి చెప్పాలంటే పుస్తకాలు రాయటే సరిపో, చెప్పడానికి రోజులు సరిపో. భారతదేశ చరిత్రలో ఒక్క రూపాయి అవినీతి ఎరగని ఏకైక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. 3 సార్లు ముఖ్యమంత్రి చేసి, 3 సార్లు ప్రధానమంత్రి చేసి, కనీసం తల్లి దగ్గర 5,000 కూడా లేని స్థితిలో ఉన్న కుటుంబం వారిది.
నరేంద్ర మోడీ గారు పుట్టినరోజు తల్లిగారి ఆశీస్సులు తీసుకోవాలని తల్లిగారి దగ్గరికి వెళ్తే తల్లి ఆశీర్వదించి అక్కడక్కడ తడిమి 5,000 పూడ్చి కొడుకు చేతిలో పెట్టింది. అంటే 5,000 రూపాయలు కూడా తల్లి కొడుకు పెట్టలేని స్థితిలో ఉందంటే ఎంత నిస్వార్థపరులో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఆ తల్లి ఇచ్చిన 5,000 కూడా తల్లి ఏం చెప్పిందో చూడండి. ఈ 5,000 రూపాయలు బోర్డర్లో ఉన్న సైనికులకు ఖర్చు పెట్టమని చెప్పింది. అది అటువంటి కుటుంబం, అటువంటి మహనీయుడు మన భారత ప్రధాని అవటం మన అదృష్టం. ఇవాళ భారత ప్రధాని పరిస్థితి ఏమిటంటే ప్రపంచ దేశాలన్నీ కూడా నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ అని వెలుగెత్తి చాటుతున్నాయి. అటువంటి గొప్ప వ్యక్తి, హిందూయిజాన్ని, మన సంప్రదాయాన్ని గౌరవించే వ్యక్తి, అయోధ్యలో రామాలయం నిర్మించడానికి ఆయన ఫౌండేషన్ స్టోన్ వేయటానికి ఆయన ఏం చేశారో తెలుసా? 9 రోజులు ఉపవాసం ఉండి పచ్చి మంచినీళ్ళు కూడా తాగకుండా వెళ్ళి ఎంతో పవిత్రతతో శంకుస్థాపన చేశారు. హిందూయిజం అంటే అంత గౌరవం, భక్తి. అటువంటి మహోన్నత వ్యక్తి ఇవాళ ఏ పరిస్థితిలో ఉన్నారంటే 2047 వచ్చేసరికి ప్రపంచంలో గొప్ప దేశం భారతదేశం అనే స్టేజ్ తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు ఆయన. ఆయన ఆలోచన ఒకటి, ప్రపంచ దేశాలన్నీ కూడా భారత్ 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 అని పలకాలనే ఆలోచనలో ఉన్నారు. అటువంటి గొప్ప వ్యక్తి మన ప్రధానమంత్రి అవటం మన అదృష్టం. వారికి భగవంతుడు ఆయుర ఆరోగ్య సిరి సంపదలు ఇచ్చి వారి ఆరోగ్యంతో ఉండి భారతదేశాన్ని ఎక్కడికో తీసుకువెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మనందరి ప్రీతమ నాయకుడు, యావత్ భారత జాతి కూడా గర్వించదగినటువంటి నాయకుడైనటువంటి మన ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు వేడుకలకు హాజరైనటువంటి గౌరవ శాసనసభ్యులు, పిఎస్సి చైర్మన్ పులపర్తి అంజిబాబు గారికి, మాజీ రాజ్యసభ సభ్యురాలు సోదరి శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారికి, జనసేన జిల్లా అధ్యక్షుడు మిత్రుడు గోవింద్ గారికి, పెంటే పార్థసారథి గారికి, కోళ్ళ నాగేశ్వరరావు గారికి, చంద్రశేఖర్ గారికి, బండి రమేష్ గారికి, రామలింగరాజు గారికి, త్రిమూర్తులు గారికి, సురేంద్ర గారికి, బద్దెల రాము గారికి, త్రిమూర్తులు సురేంద్ర గారు, శివ, అలాగే ఇది ఒక కొత్త అనుభూతి నాకు ఈరోజు. ఈరోజు ఉదయం నుంచి కూడా దాదాపు 20 చోట్ల నరేంద్ర మోడీ గారి జన్మదిన వేడుకల్లో పాల్గొనడం జరిగింది. అందులో ఈరోజు ఆయన పథకాన్ని ప్రారంభించారు. ఈ దేశంలో మహిళల కోసం ఆరోగ్య భద్రత ఉండాలి అనేటువంటి దాంతో ఒక కార్యక్రమాన్ని అధికారికంగా ఈయన పుట్టినరోజు సెప్టెంబర్ 15 నుంచి అక్టోబర్ 2 గాంధీ జయంతి వరకు స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్ పేరుతో మహిళలందరి కోసం ఒక కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దాన్ని కూడా నేను ఉదయం అటెండ్ అవ్వడం జరిగింది. ప్రధానమంత్రి గారు వర్చువల్ మీటింగ్లో స్క్రీన్ మీద మాట్లాడారు ఒక గంట. ఈ విధంగా అనేక కార్యక్రమాల్లో నేను పాల్గొన్నప్పటికీ కూడా ఈ సాయంత్రం జిల్లా జనసేన పార్టీలో జరుగుతున్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదిన వేడుకలు నాకు ఒక కొత్త అనుభూతిని, మంచి ఆనందాన్ని ఇస్తున్నాయి అనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా అనుమానం లేదు. ఎందుకంటే నేను ఈవేళ ఉదయం నుంచి పాల్గొంది నా పార్టీ ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం, మా పార్టీ కార్యకర్తలు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాలు అయితే ఈవేళ ఈ సాయంత్రం మిత్రపక్షంగా ఉన్నటువంటి జనసేన జిల్లా కార్యాలయంలో ఇంత పెద్ద ఎత్తున మూడు పార్టీలకు చెందినటువంటి కార్యకర్తలు, నాయకుల సమక్షంలో ఆయన జన్మదిన వేడుకలు జరుపుకోవడం అనేది నాకు చాలా ఆనందంగా, సంతోషంగా ఉంది. దీనికి కారణమైనటువంటి మరి ఎవరైతే జనసేన, టీడీపీ నాయకులందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ, ఇదొక మంచి ఆలోచన, మంచి పద్ధతి. ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు కూడా నేను నా కార్యాలయంలో చేశాను. ఎందుకంటే ఈ మూడు పార్టీలు కలయిక వల్ల, ఈ మూడు పార్టీల నాయకులు కలయిక వల్ల ఇవాళ రాష్ట్రం మళ్ళీ అభివృద్ధి పదంలో నడుస్తుంది అనేటువంటి విషయాన్ని మనంతా కూడా గమనించాలి. ఎవరు గొప్ప, ఎవరు పెద్ద, ఎవరు చిన్న అనేటువంటి ఆలోచనలు మనం ఏ రోజు కూడా ఆస్కారం ఇవ్వకుండా మనం కలిసి పనిచేయకపోతే గతంలో 5 సంవత్సరాలు మరి రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధిలో వెనకబడిపోయిందో ఆ విధంగా మరింత ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి మనం ఈ విధంగా సంయుక్తంగా అనేక కార్యక్రమాలు చేయవలసినటువంటి అవసరం ఉంది. చాలా మంది చెప్పారు నరేంద్ర మోడీ గారి గురించి, ఒక చాయ్ వాళ్ళ కుటుంబంలో జన్మించినటువంటి నరేంద్ర మోడీ ఇవాళ భారతదేశానికే కాదు ప్రపంచ దేశాలు కూడా నరేంద్ర మోడీని చూసి భయపడేటువంటి పరిస్థితి ఏర్పడింది అనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా అనుమానం లేదు.
ఇవాళ భారతదేశం ప్రపంచంలో అత్యంత శక్తివంతమైనటువంటి దేశంగా ఎదిగింది. ఈ 11 సంవత్సరాల కాలంలో రక్షణ రంగంలో ఇవాళ భారతదేశం అద్వితీయమైన స్థాయికి ఎదిగింది. ఇవాళ ప్రపంచంలో 4వ ఆర్థిక శక్తిగా భారతదేశం ఎదిగింది. రాబోయేటువంటి కాలంలో ప్రపంచంలో 3వ ఆర్థిక శక్తిగా ఎదగబోతా ఉంది భారతదేశం. ఒకప్పుడు అగ్రరాజ్యాలుగా చలామణైనటువంటి దేశాలు, అది అమెరికా కానివ్వండి, చైనా కానివ్వండి, రష్యా కానివ్వండి, ఫ్రాన్స్ కానివ్వండి, జర్మనీ కానివ్వండి, ఇవాళ భారతదేశం యొక్క ఎదుగుదలను చూసి అనేక రకాలుగా భారతదేశాన్ని నియంత్రించాలని ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా ఏమాత్రం లొంగకుండా ముందుకు వెళ్తున్నటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు అనేటువంటి విషయాన్ని సందర్భంగా మనంతా కూడా గమనించాలి. ఇటీవల కాలంలో అమెరికా టారిఫ్ విధిస్తే దాన్ని కూడా తట్టుకుని ఏమాత్రం కూడా వెనకంజ వేయకుండా ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. ఈ విధంగా ఇవాళ అమెరికా అధ్యక్షుడిగా ఉన్నటువంటి వ్యక్తి ఎందుకు ఈ విధంగా మనం టారిఫ్ విధించి తప్పు చేసాము అనేటువంటి ఆలోచనకు వచ్చి ఈ మధ్యకాలంలో ఆయన ట్వీట్ చేయడం జరిగింది. భారతదేశం నాకు మంచి మిత్రమైనటువంటి దేశం, నరేంద్ర మోడీ గారు నాకు అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి నాయకుడు అని ఎవరైతే టారిఫ్ విధించినటువంటి వ్యక్తి ఉన్నాడో అదే వ్యక్తి ట్వీట్ చేయడం జరిగింది. అంటే ప్రపంచ దేశాల యొక్క ఒత్తిడికి లేకుండా లొంగకుండా ఏదో రకంగా భారతదేశం యొక్క ఎదుగుదలను నియంత్రించాలనేటువంటి ఆలోచనలో ఉన్నటువంటి దేశాలను సైతం లెక్క చేయకుండా ఇవాళ భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క భారతీయుడు కూడా తల ఎత్తుకుని తీరే విధంగా ఉన్నారు అంటే దానికి కారణం ప్రీతం ప్రధాని నరేంద్ర మోడీ గారు అనేటువంటి విషయం మనంతా కూడా గుర్తుపెట్టుకోవాలి. అటువంటి వ్యక్తి యొక్క అవసరం ఈ దేశానికి ఉంది. అటువంటి నాయకుడి యొక్క పరిపాలన ఈ దేశానికి అవసరం ఉంది. ఇందాక చెప్పారు ఎమ్మెల్యే గారు, గోవింద్ గారు, కుటుంబం లేదు, స్వార్థం లేదు, దేశం కోసం నిరంతరం రోజుకి 20 గంటలు పనిచేసేటువంటి వ్యక్తి. ఈ దేశంలో ప్రజలందరినీ కూడా అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వారందరికీ పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలను అమలు చేయాలనేటువంటి ఆలోచనతో పరిపాలన చేసేటువంటి వ్యక్తి. ఒక సామాన్య చాయ్ వాలా ఇవాళ దేశానికి ప్రధాని అయ్యి ఇవాళ మూడో పర్యాయం ప్రధానిగా ఉన్నారు. అంతక్రితం గుజరాత్ ముఖ్యమంత్రిగా చాలా సంవత్సరాలు పనిచేశారు. ఎన్ని సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పటికీ కూడా ఏ ఒక్క అవినీతి ఆరోపణ లేకపోతే ఆయన మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రుల మీద సైతం ఎటువంటి ఆరోపణ రానటువంటి పరిస్థితి మనమంతా కూడా గమనించాం. ఇవాళ ప్రతిపక్షాలు సైతం బయటకు పడకపోయినా చాలా మంది నాయకులు పార్లమెంట్లో కలిసినప్పుడు ఈ దేశానికి మోడీ గారు అవసరం ఉందని సాక్షాత్తు కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ సభ్యులు అనేక సందర్భాల్లో మాతో అనేటువంటి పరిస్థితి. ఇటువంటి నాయకుడిని మనంతా గౌరవించుకోవాల్సినటువంటి అవసరం. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ దేశం, రాష్ట్రం ముందుకెళ్ళాలి. ఏదైతే డబుల్ ఇంజిన్ సర్కార్ అని భారతీయ జనతా పార్టీ ముందు నుంచి కూడా చెప్తాంది, కేంద్రంలో రాష్ట్రంలో ఒకే పార్టీ ప్రభుత్వాలు అధికారంలో ఉండడం వల్ల, లేకపోతే ఒకే కూటమికి చెందినటువంటి ప్రభుత్వాలు అధికారంలో ఉండడం వల్ల అభివృద్ధి వేగంగా జరుగుతుందనేటువంటి ఆలోచన, అందులో భాగంగా ఇవాళ ఈ రాష్ట్రంలో ప్రజలు మనందరికీ కూడా పట్టం కట్టారు. ఇవాళ అటువంటి వ్యక్తి ప్రధానిగా మరి మీ అందరి సహకారంతో నేను ఆయన క్యాబినెట్లో మంత్రిగా ఉండడం అనేది నా యొక్క అదృష్టంగా నేనైతే పూర్తిగా భావిస్తాను. నేనే కాదు, చాలామంది సామాన్యుల్ని మంత్రులుగా చేశారు ఆయన. చాలా చోట్ల కొన్ని రాష్ట్రాలకు ముఖ్యమంత్రులుగా చేశారు కొంతమంది సాధారణ కార్యకర్తలను. నాకు పార్టీ టికెట్ ఇచ్చి నేను చేయనంటే నేను అసెంబ్లీకి మాత్రమే పోటీ చేస్తాను, అవకాశం ఉంటే అసెంబ్లీ టికెట్ ఉండి నేను పార్లమెంట్కి పోటీ చేయనని నా పార్టీ జాతీయ అధ్యక్షుడు నడ్డా గారికి చెప్తే, అమిత్ షా గారికి చెప్తే, పార్లమెంట్కి నేను పోటీ చేయలేను, ఆర్థికంగా నా శక్తి సరిపోదని చెప్తే, వాళ్ళిద్దరూ కూడా నన్ను పిలిచి నడ్డా గారు, అమిత్ షా గారు, ఇది ప్రధానమంత్రి గారి మోడీ గారి నిర్ణయం కాబట్టి నువ్వు చేయక తప్పదు అంటే నేను అంగీకరించాను ఆ రోజు. ఆవేళ ఆయన ఇచ్చినటువంటి అవకాశం కారణంగా ఈ జిల్లాలో, ఈ పార్లమెంట్లో ఉన్నటువంటి మూడు పార్టీల కార్యకర్తలు, నాయకులు అహర్నిశలు నా కోసం కష్టపడి పనిచేసినటువంటి కారణంగా నర్సాపూర్ పార్లమెంట్ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా 2,80,000 మెజార్టీతో నన్ను గెలిపించిన కారణంగా మీ అందరూ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త, నాకన్నా చాలా సీనియర్స్ ఉన్నప్పటికీ కూడా నన్ను మంత్రివర్గంలో తీసుకుని నాలాంటి సామాన్యం కూడా గౌరవించినటువంటి వ్యక్తి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అనేటువంటి విషయం ఈ సందర్భంగా చెప్తాను. కాబట్టి మీరు ఇచ్చినటువంటి తీర్పు ఇది నాకు గొప్పతనం అని నేను ఏనాడు కూడా అనుకోను. నా సమర్థత, నేను గొప్ప వ్యక్తి అనేటువంటి ఆలోచన నాకు ఏనాడు రాదు. నేను మంత్రిగా ఏదైతే ఉన్నానో దీనిలో మీ అందరికీ కూడా ప్రతి ఒక్క వ్యక్తికి కూడా భాగస్వామ్యం. ఇవాళ నేను మంత్రిగా ఉన్నానంటే కారణం ఇక్కడ ఉన్నటువంటి మూడు పార్టీలకు చెందినటువంటి కార్యకర్తలు అందరూ కూడా కాబట్టి అటువంటి వ్యక్తి గౌరవించి ఒక బాధ్యత ఇచ్చినప్పుడు ఆ బాధ్యతను సక్రమంగా నిర్వర్తించాల్సిన అవసరం ఉంది. నన్ను గెలిపించినటువంటి కార్యకర్తలు, ప్రజలు ఎవరైతే ఉన్నారో మీ అందరి ఆశలకు అనుగుణంగా పనిచేయవలసినటువంటి బాధ్యత నా మీద ఉంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా చెప్తూ, మరి ఈ విధంగా పెద్ద ఎత్తున జనసేన కార్యాలయంలో మరి మోడీ గారి జన్మదిన వేడుకల్ని జరుపుతూ మమ్మల్ని ఆహ్వానించినందుకు మరి గోవింద్ గారికి, అంజిబాబు గారికి, చంద్రశేఖర్ గారికి, అందరికీ పేరు పేరున పట్టణ జనసేన నాయకులకు, అలాగే వీర మహిళలందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. జై హింద్, జై భారత్.